ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని రామా థియేటర్ సెంటర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని భోగిమంటల్లో కరెంటు బిల్లు వేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముంచే చిన్ని మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చిందని, అందులో కరెంటు బిల్లులు పెంచబోమని హామీ ఇచ్చారని, కానీ వారిచ్చిన హామీని తుంగలో తొక్కి ఇప్పుడు కరెంటు బిల్లులు భారీ స్థాయిలో పెంచడం చాలా దారుణమని, వారు ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని తెలియజేశారు.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పెంచిన విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ పిఠాపురం రామదేవ్ సెంటర్లో పాత కరెంటు బిల్లులు మీరు ఈ విధంగా పెంచారని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తూ భోగిమంటల్లో కరెంటు బిల్లులు దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాం, సిపిఎం పార్టీగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏమని చెప్పిందంటే, మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు ఏమీ ఉండవు, విద్యుత్ భారాలే ఉండవని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. అంతకుముందు ఎన్నికల క్యాంపెయిన్లో కూడా బాదుడే బాదుడు బాదుడే బాదుడు జగన్మోహన్ రెడ్డి విద్యుత్ భారాలు మోపేసి ఎప్పుడో కాల్చిన దానికి ప్రజలపైన భారాలు మోపుతున్నాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు కూడా, బీజేపీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో మీరు అధికారంలోకి వస్తే మేము రద్దు చేస్తామని చెప్పేసి మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏంటంటే 2022, 2023లో అప్పుడు కాల్చిన కరెంటు బిల్లుకి విద్యుత్ సవరణ ఛార్జీల పేరుతో, ఈడీ ఛార్జీల పేరుతో, విద్యుత్ సుంకం ఛార్జీల పేరుతో, అలాగే ఇంధనపు అదనపు ఛార్జీల పేరుతో ఈ రోజున ప్రజలపై సుమారు 18,000 కోట్ల రూపాయలు భారం పెంచడం జరిగింది. అది డిసెంబర్ నెల 1వ తారీఖు చూసుకుంటే 6,072 కోట్ల రూపాయలు భారం పెంచారు. అలాగే జనవరి లాస్ట్ వీక్, అలాగే ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 11,000 రూపాయల కోట్ల భారం ప్రజలపై భారం మోపుతూ జరుగుతూ ఉన్నది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, విద్యుత్ భారాలు ప్రజలపై మోపొద్దు. అసలే అభివృద్ధి, అసలే ఉపాధి లేకుండా ప్రజలు చాలా నానా అవస్థ పడుతుంటే మీరు తాటకాయ పడ్డ నక్కపై తాటగా పడ్డంత చందంగా ఈ రోజున విద్యుత్ భారాలు ప్రజలపై మోపడం ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్తా ఉన్నాం. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే భవన నిర్మాణ కార్మికులకి మీరు ఇచ్చిన హామీ ప్రకారం వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేసి భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున పిల్లలు బడిలో చదువుకుంటే గత ప్రభుత్వం అయితే అమ్మఒడి పథకం ఇచ్చేది. ఈ రోజున కూడా అమ్మఒడి పథకం కూడా ఈ రోజు సుమారు 7 నెలలు కావాల్సిన సరే అమ్మఒడి పథకం ఆ పిల్లలు తల్లిదండ్రుల అకౌంట్లో వేయలేదు. కాబట్టి ఇటువంటి ప్రజల కంటక పాలన చేస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం మీ ప్రభుత్వాన్ని కరెక్ట్ కాదని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పెంచిన విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు తగ్గించుకోవాలి. అలాగే విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే అదాని మీద అమెరికాలో కేసు పెట్టడం జరిగింది సోలార్ పవర్ ప్లాంట్ మీద. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితమైన ప్రభుత్వం అయితే ఆ సోలార్ పవర్ ప్లాంట్ ఏదైతే అవినీతి జరిగిందో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కే చిన్న మండల కన్వీనర్.